అది ఎన్ని రోజులు ఉంటాడు, ఏం కథ అనేది మనం చెప్పలేం, మనకు తెలియని పరిస్థితి కనబడుతుంది. సో ఈ ముఖ్యమంత్రి పీఠానికి జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఒక లాజిక్ ఉన్నది. ఈ జూబ్లీహిల్స్కు సంబంధించి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అంటే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే స్థానంలో ఎవరైతే పోటీ చేస్తున్నారో ఆ అభ్యర్థి ఓటిపో ఓడిపోతే ఓటమి అనేది పక్కా. ఈ ఓటమి జరిగితే గనక తెలంగాణలో పరిస్థితులు మరోలా మారిపోతాయి. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కుర్చీకే ఎసరు వస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కుర్చీ ఎప్పుడైనా ఊడిపోవచ్చు. కొత్త సీఎం రావచ్చు, పాత సీఎం పక్కకు జరగచ్చు. ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీద, ఈ ఒక్క నియోజకవర్గం మీద డిపెండ్ అయి తెలంగాణ ఎన్నికలు చాలా ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో గనక ఓడిపోతే ఆ స్థానిక ఎన్నికలు ఉన్నాయి. మీరు ఒకసారి ఆలోచించండి, స్థానిక ఎన్నికలలో పూర్తి స్థాయిలో ఎంపీటీసీలు కానీ, దాంతో కానీ జెడ్పీటీసీలు కానీ, లేదా సర్పంచ్లు కానీ ఈ ఎన్నికలలో భారీగా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ మంత్రులకు సంబంధించి తెలంగాణ ప్రాంతంలో ఉన్న మీరు ఆల్మోస్ట్ హైదరాబాద్లో జీవించే చాలామందికి తెలుస్తుంది, జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలకు ఇంకా అద్భుతంగా తెలుస్తుంది. ఏంటి అంటే ఈ నియోజకవర్గంలో ఓడిపోతే, ఎందుకంటే చదువుకున్న వ్యక్తులు అక్షర శాతం ఎక్కువగా ఉన్న వాళ్ళు, చదువుకున్న వ్యక్తులు ఎక్కువ కూడా హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నారు. సో సిటీలో వంద శాతం ఉన్నది అక్షరాస్యత రేటు. ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి తెలంగాణలో జరుగుతున్న పరిణామాలను చూసి కాంగ్రెస్ పార్టీని గనక ఓడించగలిగితే, కాంగ్రెస్ పార్టీని గనక ఓటమి చెందితే ఈ తెలంగాణలో పరిస్థితులు ఇంకోలా మారిపోతాయి. అప్పుడు జరిగే పరిణామం ఏంటి అంటే, ఒకటి ముఖ్యమంత్రి యొక్క తన యొక్క పరిపాలనను తెలంగాణ ప్రాంత ప్రజలు చీకొట్టినట్టే, మంత్రులను అసహించుకున్నట్టే, కాంగ్రెస్ పార్టీ వద్దు అనే పరిస్థితి ఉంటుంది. సో ముఖ్యమంత్రి పీఠాన్ని కాపాడుకోవడానికి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎట్లనైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి చెయ్యని ప్రయత్నం లేదు. ఏం చేయాలనుకుంటుందో, ఎట్లా చేయాలనుకుంటుందో సర్వశక్తులు ఒడిగడుతున్నారు. కానీ వాళ్ళకి అవెవ్వి కూడా అక్కడి ప్రజలు, స్థానిక ప్రజలు ఎవ్వి కూడా ఎవరు కూడా వాళ్ళు స్వాగతం చెప్పే పరిస్థితులు లేవు. ఇంకొక విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఉప ఎన్నిక అంటే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి ఒక అదృష్టమా లేకపోతే వరమా తెలియదు. బీఆర్ఎస్ పార్టీ లక్ ఏందంటే, బీఆర్ఎస్ పార్టీ అదృష్టం ఏంది అంటే, ఈ బీఆర్ఎస్ పార్టీ అదృష్టం